హాయ్ అండి, welcome to Geethika collections. ఈరోజు నేను మీకు మొబైల్ నుండి డైరెక్ట్గా పెన్ డ్రైవ్లోకి ఎలా డిజైన్స్ ఎక్కించుకోవాలో నేను మీకు చూపిస్తానండి. అలాగే మన మెయిల్లో ఉన్న డిజైన్స్ని మొబైల్లో చూసుకోవడం ఎలాగో నేను ఈరోజు మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఏంటంటే మొబైల్లో ఉన్న డిజైన్స్ని మనం మన మెయిల్లో ఉన్న డిజైన్స్ని మొబైల్లో ఎలా చూడాలో నేను మీకు చూపిస్తానండి. దీనికి కావాల్సింది ఏంటి అని ఒక స్మార్ట్ ఫోన్ మాత్రం ఉంటే సరిపోతుందండి. దీనిలో వచ్చేసేసి మీరు ప్లే స్టోర్కి వెళ్ళండి. మీ ఫోన్లో ప్లే స్టోర్కి వెళ్ళండి. ఇదిగోండి, ఇది ప్లే స్టోర్. ప్లే స్టోర్ను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసేసి ఫస్ట్ ఏం చేస్తున్నాను అంటే మన జీమెయిల్లో ఉన్న డిజైన్స్ని మన ఫోన్లో చూసుకోవడం కోసం నేను ఇప్పుడు చెప్తున్నానండి. ఇక్కడ వచ్చేసేసి మనం ఇక్కడ సెర్చ్ బాక్స్లో ఏం చేయాలి అంటే చూడండి, ఇక్కడ వచ్చేసేసి నేను ఫస్ట్ జీమెయిల్లో ఉన్న డిజైన్ని మన మొబైల్లో ఎలా చూసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. ప్లే స్టోర్కి వెళ్ళేసేసి చూడండి, ఇక్కడ ప్లే స్టోర్కి వెళ్ళేసేసి ఇదిగోండి గూగుల్ ప్లే స్టోరు. దీనిలో సెర్చ్ బాక్స్లో చూసినట్లయితే మీకు ఎంబ్రాయిడరీ వ్యూయర్ అని చెప్పేసేసి ఇదిగోండి ఇక్కడ థర్డ్ యాప్ ఉంది కదా, థర్డ్ది, దీన్ని సెలెక్ట్ చేయండి. ఈ ఫోన్లో ఇదిగోండి ఇది ఇలా వస్తుంది, మిషన్తో పాటు ఇలా వస్తుందండి. ఈ యాప్ని కనుక మీరు ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఈ ఫోన్లో ఆల్రెడీ ఈ యాప్ ఇన్స్టాల్ అయ్యి ఉందండి. ఇన్స్టాల్ చేసినట్లయితే ఓపెన్ కొట్టినట్లయితే ఇక్కడ మీకు మీ ఫోన్లో మీ జీమెయిల్లో ఉన్న ఆ యాప్ని కనుక ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే మీరు జీమెయిల్లో ఉన్న ప్రతి డిజైన్ని మీ ఫోన్లో చూడగలుగుతారండి. అది నేను ఈరోజు మీకు చూపిస్తాను. చూడండి, ఈ ఫోన్లో నేను జీమెయిల్ ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, జీమెయిల్ ఓపెన్ చేసుకొని
First.
ఇదిగోండి ఇక్కడ ఒక డిజైన్ ఓపెన్ చేశానండి. ఇదిగోండి, hand, neck, hand, L top. ఓకేనా, నేను హ్యాండ్ని డౌన్లోడ్ చేస్తున్నాను. చూడండి, డౌన్లోడ్ ఆప్షన్ అదిగోండి ఆ డిజైన్ కనుక నేను సెలెక్ట్ చేసినట్లయితే చూడండి ఎలా ఈజీగా మీకు డిజైన్స్ చూసుకోవచ్చండి. దాని మీద సెలెక్ట్ చేసినట్లయితే మీరు ఇలా ఏ డిజైన్ అయినా ఈజీగా చూసుకోవచ్చు మీ ఫోన్లో. ఏమి అంటే మీ ఫోన్లో ఖచ్చితంగా ఎంబ్రాయిడరీ వ్యూయర్ అనేసి ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఇలా ఈ ఫోన్లో ఈ మొబైల్లో ఉన్న ఈ డిజైన్స్ని మన జీమెయిల్లో ఉన్న ఈ డిజైన్స్ని మనం ఎలాగా పెన్ డ్రైవ్లోకి డైరెక్ట్గా ఎలా ఎక్కించుకోవాలో నేను మీకు చూపిస్తాను. దానంటే మళ్ళీ ప్లే స్టోర్కి వెళ్ళి ఇదిగోండి ప్లే స్టోర్కి వెళ్ళేసి ఫస్ట్ మనం ఏమి తెలుసుకోవాలి అని అంటే ఓటీజీ అనేది మన మొబైల్ సపోర్ట్ చేస్తుందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. ఫస్ట్ ఏమి అంటే ఓటీజీ అనే ఒక కేబుల్ ఉంటుంది. ఆ కేబుల్ని మన ఫోన్కి పెన్ డ్రైవ్కి కనెక్ట్ చేసినట్లయితే మన ఫోను ఓటీజీని సపోర్ట్ చేస్తుందా లేదా చూసుకోవాలండి. ఇది వచ్చేసేసి ఓటీజీ కేబుల్ అండి. ఓటీజీ కేబుల్ మనకి సపోర్ట్ చేస్తుందా లేదా చూసుకోవాలి. దానికి అది సపోర్ట్ చేస్తుందా మన ఫోన్ అని ఎలా చెక్ చేసుకోవాలి అని అంటే, మళ్ళీ మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళిపోయి ఇక్కడ సెర్చ్ బాక్స్లో ఓటీజీ చెక్కర్ అని కొట్టేశారనుకోండి. ఇక్కడ చూడండి, కిందకి వెళ్ళారనుకోండి, ఇదిగోండి ఓటీజీ అని చెప్పి క్వశ్చన్ మార్క్ ఉంది కదా, ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే చూడండి ఇన్స్టాల్ అవుతుంది యాప్. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత చెక్ now అని వస్తుంది. ఈ చెక్ now కనుక ఆప్షన్ కనుక మనం సెలెక్ట్ చేసుకుంటే ఓటీజీకి మన ఫోన్ సపోర్ట్గా ఉంటుందా లేదా అని తెలుస్తుంది. చెక్ now కొడితే చూడండి, yes OTG is supported on this device అంటే ఈ ఫోన్ అనేది ఓటీజీని సపోర్ట్ చేస్తుంది. దీన్ని ఓటీజీ కేబుల్ అంటారండి. ఇది వచ్చేసేసి కంపెనీ బ్రాండెడ్ అయితే మన ఫోను ఇది OnePlus 7 phone అండి. దానికి బ్రాండెడ్ అయితేనే ఇది వచ్చేసేసి 400 నుంచి 500 ఉంటుంది. లేదు లోకల్ బ్రాండ్ ఏదైనా సరే యూస్ చేయాలంటే 150 200లో వచ్చేస్తుందండి మీకు ఓటీజీ కేబుల్ అని. ఇది వచ్చేసేసి ఈ ఎండ్ వచ్చేసి పెన్ డ్రైవ్ పెట్టుకుంటాము, ఈ ఎండ్ వచ్చేసేసి మనం ఫోన్కి కనెక్ట్ చేసుకుంటామనండి. ఇప్పుడు ఈ ఎండ్ నుండి మనం పెన్ డ్రైవ్కి ఎలా డిజైన్స్ని ఎలా ఎక్కించుకోవాలి, ఎలా సెండ్ చేసుకోవాలి నేను మీకు చూపిస్తానండి. చూడండి, ఈ ఎండ్ తీసుకొచ్చి నేను మన ఛార్జ్ పిన్ ఉంది కదా అక్కడ పెడుతున్నాను. నెక్స్ట్ ఎండ్ తీసుకొని ఇదిగోండి ఓటీజీ కేబుల్కి ఇంకో ఎండ్ ఉంది కదా దానికి పెన్ డ్రైవ్ని నేను కనెక్ట్ చేస్తున్నాను. డౌన్లోడ్ చేశానండి. ఇదిగోండి డౌన్లోడ్ చేసింది. ఇదిగోండి హ్యాండ్ 1 JEF download complete అని వచ్చింది కదా, డౌన్లోడ్ కంప్లీట్ అని వచ్చింది కదా, దీన్ని ప్రెస్ చేయండి. ఇదిగోండి ఇలా వచ్చింది కదా. ఇది ఎక్కడుందో మనకు తెలియాలి అని అంటే మనకి ఈజీ వే అని అంటే ఈ డౌన్లోడ్స్ అన్నీ ఎక్కడ ఉంటాయి, ఫైల్ మేనేజర్లో ఉంటాయి కదా. డౌన్లోడ్స్ ఉన్న ఆప్షన్ని ఫైల్ మేనేజర్లోకి వెళ్ళి డౌన్లోడ్స్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. హ్యాండ్ జేఈఎఫ్ ఇదిగోండి దీన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీకు ఈ కార్నర్లో 3 డాట్స్ ఉన్నాయి కదా, ఈ 3 డాట్స్ కనుక ఓపెన్ చేసినట్లయితే కాపీ అని వస్తుంది. ఓకేనా, కాపీ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత దాన్ని ఎక్కడ పేస్ట్ చేయాలి అని అడుగుతుంది. మనం కనుక దాన్ని కాపీ చేసినట్లయితే ఇదిగోండి ఇలా వస్తుంది. మనకి pen drive connect already pen drive connect చేసి ఉంది కదా, పెన్ డ్రైవ్ నేమ్ యొక్క ఫోల్డర్ యొక్క నేమ్ వస్తుందండి. నా పెన్ డ్రైవ్ ఫోల్డర్ నేమ్ ఇది వచ్చేసి ఇదండి. దీన్ని ఓపెన్ చేశాను. మనకి ఈఎంబి అనే ఫోల్డరు ఇవన్నీ ఉన్నాయి. మనకి వీటన్నిటితో సంబంధం లేదు కదా, ఈఎంబి ఒకటి ఉంటే సరిపోతుంది కదా. ఈఎంబిని ఓపెన్ చేశాను. దీని లోపల ఈఎంబిఎఫ్ ఉంది. దీని లోపల నేను ఎక్కడైనా సరే పేస్ట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఎక్కడ నేను పేస్ట్ ఇక్కడ ఈ కార్నర్లో పేస్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ పేస్ట్ ఆప్షన్ని ప్రెస్ చేశాను. చూడండి కంప్లీట్ అయిపోయింది. మీకు వచ్చేసేసి చూడండి హ్యాండ్ 1 JEF వచ్చేసేసి ఇట్లా ఏదైనా సరే మీరు ఇట్లా పెన్ డ్రైవ్లో కాపీ చేసుకోవచ్చు అండి. ఇది పెన్ డ్రైవ్లో కాపీ అయిపోయింది. మీకు ఇలా మీరు ఏదైనా డిజైన్ చూడాలనుకున్నా సరే ఇలా ఇంత ఈజీగా మీరు మీ ఫోన్లో చూసుకోవచ్చండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి వీళ్ళకి కూడా కదా, బ్రదర్ వాళ్ళు కూడా ఈ యాప్స్ రెండు యూస్ అవుతాయండి. ఎంబ్రాయిడరీ వ్యూయర్ అనేసి యాప్ ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఇది OTG app అనేది, ఈ రెండు యాప్స్ మీకు OTG app అనేది రెండు మీకు యూస్ అవుతాయండి. ఇదిగోండి PES format brother వాళ్ళదండి. ఇదిగోండి దీన్ని ఓపెన్ చేస్తున్నాను నేను. చూడండి, నా దగ్గర ఉంది కదా ఎంబ్రాయిడరీ వ్యూయర్ అనేసి యాప్ ఉంది కదా, అందుకని చెప్పేసేసి ఇది మీరు PESలో ఓపెన్ చేసినా సరే ఓపెన్ అవుతుందండి. సో బ్రదర్ వాళ్ళకి ప్లస్ ఉషా వాళ్ళకి బెర్నిలా అన్ని మెషిన్స్కి మీరు ఈ యాప్ని ఈజీగా యూస్ చేయొచ్చు అండి.
అన్ని
ఎంబ్రాయిడరీ డిజైన్స్ అనే యాప్ని, ఇంకొకటి OTG యాప్ని కనుక డౌన్లోడ్ చేసుకుంటే మీరు పెన్ డ్రైవ్లోకి డిజైన్స్ ఎక్కించుకోవచ్చు. ఎంబ్రాయిడరీ వ్యూయర్ అంటే మీ స్మార్ట్ ఫోన్లో డిజైన్ని చూసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుందండి. ఎప్పుడు నెట్కి ల్యాప్టాప్ లేని వాళ్ళు నెట్కి వెళ్ళకుండా ఇలా ఈజీగా మీరు పెన్ డ్రైవ్లోకి డిజైన్స్ని ఎక్కించుకోవచ్చండి.
డీటెయిల్స్ ఇస్తాను.
మీకు ఈ యాప్ యొక్క డీటెయిల్స్ లింక్స్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.